ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం పదిహేడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానాన్ని గురించి ఈ వాక్యము వినుచున్న మీరు ఆసక్తిగా వినుచున్నప్పుడు నేను మీకు యేసు క్రీస్తు నామములో శుభాభివందనములను తెలియజేయుచున్నాను. కాబట్టి ప్రియులారా, మీరు దేవుని వాక్యాన్ని మీ హృదయములో దాచుకొని భద్రము చేసుకొనవలెనని నిర్ధారించుకోండి. అందుకే బైబిల్ ఏమంటుందో గమనించండి. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారం అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఒక నమ్మకము కలదని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఎంత అద్భుతమైన వాక్యమది. రాబోవు కాలమునందు మీకు మేలు కలుగునను నమ్మికయున్నది కాబట్టి మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, పేతురు అనే యేసు ప్రభు యొక్క శిష్యుడు ఉండెను. వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషకేలు అను పన్ను వసూలు చేయువారు పేతురునొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషకేలు చెల్లింపడాయని వారిని అడగగా, చెల్లించుననెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునిపే యేసు క్రీస్తు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగెను. అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు, అలాగైతే కుమారులు స్వతంత్రులే, అయినను మనము వారికి అభ్యంతరము కలగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షకేలు దొరుకును, దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. ప్రియులారా, ఆయనతో చెప్పినట్లుగానే పేతురు పన్నును గురించి చింతిస్తూ మరియు భయపడుచున్నాడనియు ఆయన తన పన్నులను ఎలా చెల్లించబోచున్నాడు అని యేసు క్రీస్తు వైపు చూశాడు. పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరకు వచ్చి, నువ్వు నీ యేసు పన్నులు కట్టలేరా అని హేళన చేశారు. కాబట్టి అతను దాని నిమిత్తము చింతించుచుండెను.
పన్నులు చెల్లించుటకు ధనము ఎక్కడి నుండి వస్తుందోనని పేతురు ఆందోళన చెందాడు. అలాగుననే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీకున్న అప్పుల ద్వారా హృదయము పగిలిన స్థితిలో, ప్రభువా, నేను నా అప్పులను ఎలా తీర్చగలను అని కూడా మీరు భయపడవచ్చును. ప్రియులారా, యేసు ప్రభు ద్వారా పేతురు ఎలా చెల్లించాడో అలాగుననే దేవుడు మీ పట్ల ఈరోజు అద్భుతమును జరిగిస్తాడు. కాబట్టి మీరు భయపడకండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అలాగుననే మీ పిల్లల భవిష్యత్తు మరియు వారి చదువులకు కట్టవలసిన మొత్తమును మీరు ఎలా కట్టాలి అని చింతించే మీరు ప్రభుతో ఇలా చెప్పవచ్చును, నేను చాలా భయపడుతున్నాను ప్రభువా. అలాగుననే పేతురు చింతను చూచి చలించిన యేసు ప్రభు, అలాగైతే కుమారులు స్వతంత్రులే అయినను మనము వారికి అభ్యంతరము కలగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షకేలు దొరుకును, దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పినట్లుగానే దేవుడు ఎంతో అద్భుతము చేశాడో. అవును ప్రియులారా, దేవుడు ఈలాగున సెలవిస్తున్నాడు, మీ ఉద్యోగమును మీ చదువులను చక్కగా చేసి నా యొద్దకు రండి, నేను దానిలో మీకు ఇచ్చు ఆశీర్వాదమును మీరు కనుగొనెదరు. అవును ప్రియులారా, ఆయన యొద్దకు వచ్చి మీ భవిష్యత్తు పట్ల యేసు ప్రభు నమ్మకమును కలిగిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మాత్రమే కాదు, దేవుడు అబ్రహాము వంటి గొప్ప వ్యక్తిని ఆశీర్వదించినప్పుడు ఇస్సాకు కూడా అత్యధికముగా ఆశీర్వదించబడ్డాడు. మరియు యాకోబు అంతకంటే ఎక్కువగా ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ సంతతి మరీ ఎక్కువగా ఆశీర్వదించబడుతుంది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మరియు మీ భవిష్యత్తు కొరకైన దేవుని ఆశీర్వాదము తప్పకుండా మీరు కలిగి ఉంటారు. కనుకనే మీరు దేవునికి కృతజ్ఞతలు తెలియజేసినప్పుడు నిశ్చయముగా మీరు మరియు మీ సంతతిని కూడా ప్రభువు ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ధన్యత దేవుడు మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులైన వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి దీవించి ఆశీర్వదించి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము గల నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ దినము ఈ క్షణము వరకు మమ్మలందరినీ సజీవ లెక్కలలో ఉంచినందుకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు నిన్ను ఘనపరచుటకు నీవు మాకిచ్చిన ధన్యతను బట్టి నీకు వందనములు. దేవా, మా భవిష్యత్తు పట్ల ఉన్న అపనమ్మకమును మార్చినందుకై నీకే వందనాలు. ప్రభువా, మా అప్పుల నిమిత్తము మేము చింతిస్తున్నాం, మరి మేము భయపడుతున్నాం. అయ్యా, మా భవిష్యత్తు కొరకు ఆందోళన కలిగి ఉన్న మా హృదయాన్ని మార్చినందుకు నీకు వందనాలు. దేవా, మా భవిష్యత్తుకు ఒక నమ్మకము ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లించున్నాం. ప్రభువా, మమ్మను ప్రోత్సహించడానికి నీ శక్తికి గుర్తుగా ఒక అద్భుతము మా పట్ల జరిగించుము. ప్రభువా, మేము నీ పట్ల ఎంతో నమ్మకమును కలిగి ఉన్నామని విశ్వసించున్నాం. దేవా, మా భవిష్యత్తును నీ దివ్య హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. దయతో నీవు మమ్మను మరియు మా సంతతిని మా పితరుల వలె ఆశీర్వదించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి శ్రేష్టమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా పదో తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి విషయమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయం పొందుకొనిలాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి వారి పరీక్ష రాస్తున్న సమయంలో మీరే వారికి తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ పాద సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ప్రతి బిడ్డ ప్రార్థనకు ఆకాశము నుండి జవాబును దయచేసి వారి జీవితాలలో కుటుంబాల్లో ఉన్న ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ఆందోళన తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెనల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము గల నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.